హ్మ్.
నువ్వు గనక ఈ పదేళ్లలో పన్నెండు వేల ఉద్యోగాలు కనుక చేయకపోతే మే మీరు దాన్ని అమ్ముకున్న లేదా మీ పేరు రిజిస్ట్రేషన్ అయినా ఆ రిజిస్ట్రేషన్ రద్దు అవుతుంది.
హ్మ్. హ్మ్.
రాజ్యాంగంలోనే లేదు రిజిస్ట్రేషన్ రద్దు, సుప్రీంకోర్టులో కూడా లేదు రిజిస్ట్రేషన్.
హ్మ్. అలా అయితే సేల్ డీడీలు అన్నీ రద్దవుతాయి మరి.
మరి కాబట్టి అయిపోయింది ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మొన్న ఈ మధ్యన సుప్రీంకోర్టు ఏదో తీర్పిచ్చింది, సేల్ డీడ్ అనేటటువంటిది ఏమి ఫైనల్ అథారిటీ కాదు, అట్లాంటిది ఏదైనా పెట్టుకు తిరగాలి మనం రేపొద్దున.
హ్మ్. ఓకే. అప్పుడు అలా అలా అయితే అందరూ భయపడాలి కదా అప్పుడు.
ఇప్పుడు అందరికీ భయం అదే, సేల్ డీడ్ ఫైనల్ కాదని చెప్పింది సుప్రీంకోర్టు, దాన్ని బేస్ చేసుకుని తిరగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమస్య ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ఈ కంపెనీలు కూడా చూడండి, టీసీఎస్ ఇక్కడ ఉద్యోగాలు ఇస్తానంది కదా, మొన్న ఐదు వేల ఉద్యోగాలు తీసేసింది.
హ్మ్. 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 అవును.
ఓ రకంగా చెప్పాలంటే ఇవాళ ఆంధ్ర కామధేను, చంద్రబాబు నాయుడు గారు కామధేను వీళ్ళకి.
హ్మ్.
ఎట్లాగా ప్రపంచవ్యాప్త సంక్షోభాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పుణ్యం అని చెప్పి వాళ్ళ దగ్గర సంఖ్యను తగ్గించుకుంటున్నారు, సిబ్బందిని తగ్గించుకుంటున్నారు.
హ్మ్. స్థలాలకా? హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల కొంత క్రైసిస్ ఉంటుంది, దాన్ని ఇక్కడ భర్తీ చేసుకుంటారు.
హ్మ్.
ఎలా స్థలం?
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టీసీఎస్ అనే టాటా లాంటి సంస్థకి రూపాయికి అవసరం ఏంటండి? ఏం కర్మ వాళ్ళకి?
అదే గదా! హ్మ్.
నాకు తెలియక అడుగుతాను, డబ్బులు లేరు.
హ్మ్.
ఇప్పుడు కొత్తగానండి ఏదో మంచి కంపెనీ పెడుతున్నాడండి
హ్మ్.
మొట్టమొదటిసారి భారతదేశంలోనే, కాబట్టి అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
కానీ ఓ పక్కన ఉద్యోగాలు తెస్తున్నాడు, ఇక్కడ.